అందరికీ నమస్కారం. నా పేరు రమ. మిస్టర్ శాడిస్ట్ 53వ భాగం. రచయిత పున్నాగవల్లి గారు. ప్రణయ్ బలవంతం చేయడంతో నిత్య మూవీకి రావడానికి ఒప్పుకుంది. ముగ్గురు కలిసి మూవీకి వెళ్ళారు. అలా వెళ్తున్నప్పుడు అనుకోకుండా ముకుందరావు కళ్ళల్లో పడ్డారు. ముకుందరావు ప్రణయ్ కారులో వాళ్ళు ముగ్గురు వెళ్ళడం చూసి రగిలిపోయాడు. అంటే ఆ దరిద్రులు నా మనవడిని కలుస్తున్నారన్నమాట, బయట తిరుగుతున్నారు అన్నమాట. వాడితో డబ్బులు ఖర్చు పెట్టించడానికే వాడితో సరదాగా మాట్లాడుతూ వాడితో తిరగడం మొదలుపెట్టారు. వీడేమో ఏమీ తెలియని అమాయకుడు వాళ్ళ వలలో పడ్డాడు. ఎలాగైనా వీళ్ళని విడదీయాలని తన మనసులో అనుకున్నాడు ముకుందరావు. మూవీ స్టార్ట్ అయింది. కొన్ని అభ్యంతరకరమైన సీన్లు వచ్చినప్పుడు నిత్య చాలా ఇబ్బంది పడుతుంది. పక్కన ప్రణయ్ ఉన్నాడని కాదు, అంతర్ ఉన్నాడని. ప్రణయ్ అంతర్ ఇద్దరు కూడా తనకు బావలేనప్పటికీ ప్రణయ్ని నిత్య ప్రేమిస్తోంది. కానీ అంతర్ని ఒక ఫ్రెండ్గా మాత్రమే చూస్తోంది కాబట్టి అంతర్తో అలాంటి మూవీ చూడటానికి ఇబ్బందిగా ఫీల్ అవుతోంది నిత్య. అది గమనించిన అంతర్, నాకు అర్జెంటుగా ఒక ఫ్రెండ్ నుండి కాల్ వచ్చింది, నేను వెళ్ళాలి అన్నాడు అంతర్. ప్రణయ్ ఎంతగా వారించినా కూడా వాళ్ళిద్దరికీ ప్రైవసీ కల్పించడం కోసం అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. మూవీ చూస్తున్న నిత్య చెవి దగ్గరికి సడన్గా వచ్చి I love you అన్నాడు ప్రణయ్. ప్రణయ్ తనని ప్రేమిస్తున్నాడు అన్న సంగతి నిత్య కూడా తెలుసు. కానీ మీ అన్ని సమస్యలకు పరిష్కారం చెప్పబడును. శ్రీ వారాహిమాత జ్యోతిష్యాలయం పూజారి గారు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. WhatsApp number 6300. అంత త్వరగా ప్రపోజ్ చేస్తాడని ఏమాత్రం ఊహించలేకపోయింది నిత్య. విస్తుపోయినట్టుగా ఒక్కసారి ప్రణయ్ వైపు చూసింది ఈ నిత్య. ఎస్, నిజం చెప్తున్నా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. నీకేం అభ్యంతరం లేకపోతే అత్తయ్య మామయ్యతో వచ్చి మాట్లాడమని మా అమ్మకి చెప్తానన్నాడు ప్రణయ్. నిత్యకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. దాంతో నీకు ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదని నాకు అర్థమైంది. అందుకే ఒక పని చేద్దాం, నీకు నేనంటే ఇష్టమే అయితే నాకు ఒక ముద్దు పెట్టు, లేదంటే సైలెంట్గా ఉండు, నాకు అప్పుడు అర్థమైపోతుంది అన్నాడు ప్రణయ్. అబ్బా, అంత సీన్ లేదు అంది నిత్య టక్కు నా మాటకి నవ్వేస్తూ. అయితే ఈ విషయం త్వరలోనే మా అమ్మకి చెప్తాను, అమ్మ వాళ్ళు వచ్చి అత్తయ్యతో మామయ్యతో మాట్లాడతారు అన్నాడు ప్రణయ్. ప్రణయ్ ప్రపోజ్ చేసిన సంగతి నిత్య అంతర్కు చెప్పింది. అంతర్ ఇది ముందే ఊహించాడు కాబట్టి బెస్ట్ ఆఫ్ లక్ అన్నాడు అంతర్. అది కాదు, నేను ప్రణయ్ని యాక్సెప్ట్ చేయనా వద్దా అని అడిగింది నిత్య. నిజంగా నువ్వు ఆ సందిగ్ధంలో ఉన్నావని నాకైతే అనిపించడం లేదు. నీ మనసు ఎప్పుడో ప్రణయ్ని ఇష్టపడింది కాబట్టే ఇప్పుడు నువ్వు ఆలోచించాల్సిన అవసరం కూడా ఏమీ లేదు. నిర్మొహమాటంగా ప్రణయ్ని ప్రేమిస్తున్నానని యాక్సెప్ట్ చేసే అని అన్నాడు అంతర్. Thanks రా అంతు, నీకు చెబితే నువ్వు ఎలాంటి సమస్య అయినా సరే ఇట్టే తీరిపోతుంది అని అంది నిత్య.
అవునా, నేను కూడా నీకు ఒక విషయం చెప్పాలి అన్నాడు అంతర్. ఏంటది అడిగింది నిత్య. నేను అదర్ స్టడీస్ కోసం కెనడా వెళ్తున్నానన్నాడు అంతర్. ఆ మాట విన్న నిత్య అదేంటి సడన్గా అని అడిగింది. సడన్గా ఏమీ లేదు, మామయ్య వెళ్ళమని ఎప్పటినుంచో అంటున్నారు కానీ నేనే నెగ్లెక్ట్ చేస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు మామయ్య ఊరుకోవడం లేదు, అందుకే స్టడీస్ కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను అన్నాడు అంతర్. చిన్నప్పటి నుంచి ఇద్దరు కలిసే పెరిగారు. అలాంటిది ఇప్పుడు సడన్గా అంతర్ వేరే దేశం వెళ్తున్నాడని తెలిసి ఎందుకో నిత్యకి బాధగా అనిపించింది. కానీ అది బయటపడనివ్వకుండా సరే నీకు కూడా ఆల్ the best అంది నిత్య. కాలగమనంలో ఇంకొన్ని రోజులు గడిచిపోయాయి. స్టడీస్ కోసం కెనడా వెళ్ళిపోయాడు అంతర్. నిత్య ప్రణయ్ ప్రేమ వ్యవహారం ఇంట్లో తెలిసి ముకుందరావు నానా గొడవ చేశాడు. కానీ దామోదర్ తండ్రిని అడ్డుకొని వాళ్ళిద్దరి వివాహం జరిపించడానికి నిర్ణయించుకున్నాడు దామోదర్. విషయం తెలిసి అంతర్ చాలా సంతోషించాడు. పెళ్ళికి ఎలాగైనా రావాల్సిందేనని, లేకపోతే నీతో ఇక మాట్లాడనని చాలా గట్టిగా చెప్పింది నిత్య. తాతయ్య గురించి ఆలోచించొద్దని, ఇంట్లో జరుగుతున్న మొదటి వేడుక, నిజానికి మొదటగా నీకే పెళ్లి చెయ్యాలి, కానీ ప్రణయ్ పెళ్లి చేయవలసిన అవసరం ఏర్పడింది అని, ఎందుకంటే నిత్య ఇప్పుడు గర్భవతి, అందుకే తనకి ముందు వాళ్ళిద్దరి పెళ్లి చేస్తున్నాము, నువ్వు ఎలాగైనా సరే వీలు చూసుకొని పెళ్ళికి తప్పకుండా రావాలి అని అంటూ ఎంతగానో నచ్చచెప్పింది దేవయాని. అంతర్కి ఈ విషయం సంబరం ఆశ్చర్యాలకు లోను చేసింది. సర్లే ఎలాగో వాళ్ళిద్దరికీ పెళ్ళవబోతోంది కదా అని సర్ది చెప్పుకొని పెళ్ళికి ఇండియా రావటానికి సన్నాహాలు మొదలుపెట్టాడు అంతర్. ఎప్పుడూ లేనిది ముకుందరావు నుండి ఫోన్ రావడంతో ఆశ్చర్యంగానే ఫోన్ లిఫ్ట్ చేశాడు అంతర్. వాళ్ళిద్దరికీ పెళ్లి చేయడం తనకి ఏమాత్రం ఇష్టం లేదని, దేవయాని బాధ చూడలేక మాత్రమే ఈ పెళ్లికి ఒప్పుకున్నానని, ఒకవేళ అంతర్ కనుక ఈ పెళ్లికి వస్తే పెళ్లి పీటల మీదే ఈ పెళ్లిని ఆపివేస్తానని ముకుందరావు గట్టిగా చెప్పడంతో అంతర్ ఆలోచనలో పడ్డాడు. నేను పెళ్లికి వెళ్ళినా వెళ్ళకపోయినా అంతగా వచ్చిన నష్టమేమీ లేదు, కానీ పెళ్ళి ఆగిపోతే నిత్య జీవితం నాశనం అయిపోతుంది అని మనసులో అనుకుని ప్రణయ్కి నిత్యకి తల్లిదండ్రులకి పెళ్లి సమయానికి వస్తానని చెప్తూ వచ్చి పెళ్లికి రావడం మానేశాడు అంతర్. దాంతో నిత్య ఫోన్ చేయడం మానేసింది. ప్రణయ్ మాత్రం ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేవాడు. 10 రోజులు తర్వాత నిత్య ఫోన్ చేసింది. పెళ్లికి రానందుకు అంతర్పై ఫుల్గా ఫైర్ అయ్యింది నిత్య. వాటన్నిటినీ మౌనంగానే వింటూ ముకుందరావు అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడ్డాడు అంతర్. కానీ నిత్యకు మాత్రం ఏమీ చెప్పలేదు వీటి గురించి. అదంతా సరే కానీ ప్రెగ్నెంట్ లేడీవి కదా, ఇలా అరిచి అరిచి నువ్వు బీపీ పెంచుకోకు, కాస్త జాగ్రత్తగా ఉండు అని అన్నాడు అంతర్. హా, జాగ్రత్తగానే ఉంటున్నా, కడుపులో పాప పెదనాన్న చూడాలని అడుగుతోంది, ఎప్పుడు ఇండియా వస్తావు అని అడిగింది నిత్య. అబ్బో, కడుపులో ఉంది పాప అని చెప్తున్నావు, స్కానింగ్ సెంటర్లో అడిగి తెలుసుకున్నావా ఏంటి అని అడిగాడు అంతర్. లేదు, ఇంకా స్కానింగ్ రాయలేదు, బహుశా మూడో నెల వచ్చిన తర్వాత రాస్తారేమో అని అంది నిత్య. మరి ఆడపిల్లని అలా ఎలా తెలుసు నీకు అడిగాడు అంతర్. నాకు తెలుసు అంటే కడుపులో పాపే ఉంది అంది నిత్య. ఆ మాటలకు చిన్నగా నవ్వుకున్నాడు అంతర్. ఆ రోజు నుంచి రోజు ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేది నిత్య. కానీ ప్రణయ్ మాత్రం ఫోన్ చేయడం తగ్గించేశాడు. కొన్ని రోజులకి బొత్తిగా ఫోన్ చేయడమే మానేశాడు ప్రణయ్. స్టడీ ఒత్తిడి మూలంగా అంతర్ కూడా ఆ విషయాన్ని పెద్దగా నోటీస్ చేయలేదు.
రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు సడన్గా అంతర్ ఫోన్కు ఒక అన్నోన్ నెంబర్ నుండి ఒక ఫోటో వచ్చింది. దాన్ని చూసిన అంతర్ ఒక్కసారిగా నిర్ఘాంతపోయాడు. అది ప్రణయ్ న్యూడ్ ఫోటో. ఆ నెంబర్ని చూసి అది ఎవరిదో తనకు అర్థం కాకపోవడంతో ఎందుకు ఆ ఫోటో పెట్టారు అనేది ఎంత ఆలోచించినా అంతర్కి అర్థం కాలేదు. వెంటనే ప్రణయ్కి ఫోన్ చేశాడు అంతర్. ప్రణయ్ ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చింది. నిత్య దేవయానికి ఫోన్ చేయబోయి వద్దులే, వాళ్ళకి ఈ విషయం చెప్పి మళ్ళీ వాళ్ళని ఎందుకు కంగారు పెట్టడం అని అనుకుంటూ వాళ్ళే ఫోన్ చేస్తారని ఎదురుగా చూస్తూ ఉన్నాడు అంతర్. 2 రోజులు గడిచింది. ఎవరి నుంచి కూడా ఫోన్ రాలేదు తనకి. కాస్త కంగారుగా అనిపించింది అంతర్కి. దాంతో దేవయానికి నిత్యకి ఫోన్ చేశాడు అంతర్. ఎవరూ కాల్ లిఫ్ట్ చేయలేదు. ప్రణయ్కి చేశాడు. ప్రణయ్ కూడా కాల్ లిఫ్ట్ చేయలేదు. అసలు ఇండియాలో ఏం జరుగుతుందో అన్న కంగారు మొదలయ్యింది అంతర్కి. అంతర్ ఇలా కంగారుగా ఉన్నప్పుడే దామోదర్ నుండి ఫోన్ వచ్చింది. వణుకుతున్న చేతులతో కాల్ లిఫ్ట్ చేశాడు అంతర్. ప్రణయ్ కనిపించడం లేదని, తనకేం చేయాలో తోచడం లేదని, వీలు కుదిరితే ఇండియా రాగలవా అని అడిగాడు దామోదర్. దాంతో నిలువెల్లా వణికిపోయాడు అంతర్. ఉన్న పళంగా కెనడా నుండి ఇండియా బయలుదేరాడు అంతర్. ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇంట్లో అడుగుపెట్టాడు అంతర్. ఇంట్లో ఎవరూ కూడా నార్మల్ స్థితిలో లేరు. బిక్కుబిక్కుమంటూ ఎప్పుడు ఏ వార్త వినాల్సి వస్తుందోనని భయపడుతూ ఉన్నారు. మొదటిగా దామోదర్ని కలిశాడు అంతర్. ఏం జరిగింది డాడీ అని అడిగాడు అంతర్. దామోదర్ నోరు తెరిచేలోపే అక్కడికి దేవయాని పరిగెత్తుకుని వచ్చింది. బాబు అంతర్ అంటూ హత్తుకొని ఒక్కసారిగా ఏడవడం మొదలుపెట్టింది దేవయాని. దేవయాని చూస్తూ వాడు కనిపించకుండా పోయిన దగ్గర నుండి ఇదే పరిస్థితి. తినడం లేదు, నిద్రపోవడం లేదు. మీ అమ్మని సముదాయించాలా, లేక కడుపుతో ఉన్న ఆ పిల్ల సంగతే చూడాలా, లేదా కనిపించకుండా పోయిన వాడి గురించి ఆలోచించాలా, వాడిని వెతకాలా, నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఈ మానసిక ఒత్తిడిని నేను తట్టుకోలేకపోతున్నాను అని అన్నాడు దామోదర్. పరిస్థితిని కొంతవరకు అంచనా వేయగలిగాడు అంతర్. తల్లిని పొదవు పట్టుకుని ఏమీ కంగారు పడకమ్మా, ఫ్రెండ్స్తో ఎక్కడికైనా వెళ్ళుంటాడు అన్నాడు దేవయానితో అంతర్. లేదురా, వాడు ఎక్కడికి వెళ్ళినా నిత్య కన్నా నాకన్నా చెప్తాడు, ఎవరికీ చెప్పకుండా ఇలా వెళ్ళడు అంది దేవయాని. సరే అవన్నీ నేను చూసుకుంటాలేమ్మా, నువ్వు కాస్త ధైర్యంగా ఉంటే డాడీ ఏదైనా చేయటానికి ప్రయత్నిస్తారు, నువ్వే ఇలా బేలపడిపోతే ఇక ఆయన ఏం చేయగలుగుతారంటూ దేవయానిని సముదాయించాడు అంతర్. పని మనిషితో భోజనం తీసుకురమ్మని చెప్పాడు అంతర్. భోజనం తీసుకొచ్చిన ప్లేట్ తర్వాత అందుకుని కలిపి దేవయానికి అన్నం తినిపించబోయాడు అంతర్. ఏమాత్రం అన్నం తినడానికి అసలు ఒప్పుకోలేదు దేవయాని. కానీ దేవయానిని సముదాయించి బుజ్జగించి ఏదో ఒక రకంగా భోజనం తినిపించాడు అంతర్. తర్వాత ఆమెకు స్లీపింగ్ పిల్ ఒకటేసి పడుకోబెట్టి నిదానంగా బయటకొచ్చాడు అంతర్. వెనకాల వచ్చిన దామోదర్ని చూస్తూ పోలీస్ కంప్లైంట్ ఇద్దామా డాడీ అని అడిగాడు అంతర్. పోలీస్ కంప్లైంట్ ఆల్రెడీ ఇచ్చాను, వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో ఏం చెప్తారో అని గుండెలు అవిసిపోయేలా ఎదురు చూస్తూ ఉన్నాను అన్నాడు అంతర్. దామోదర్, మీరే ఇలా అయిపోతే ఎలా డాడీ, ప్రణయ్కి ఏమీ అవ్వదు, మీరు ధైర్యంగా ఉండండి అన్నాడు అంతర్. నేను కూడా ధైర్యంగానే ఉండాలని ప్రయత్నిస్తున్నాను కానీ ఎందుకో అది నా వల్ల కావడం లేదు అంటూ నిస్సత్తుగా అక్కడే కూర్చుండిపోయాడు దామోదర్. అక్కడే ఉన్న వాటర్ బాటిల్ తీసి దామోదర్ చేతికి అందించాడు అంతర్. దామోదర్ మంచినీళ్ళు తాగి, అంతర్ నా కోసం కాకపోయినా మీ అమ్మ కోసమైనా కాస్త కొద్ది రోజులు ఇక్కడే ఉండరా, ఎందుకో తెలియదు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి, ఏది కూడా చేయాలన్నా ఆలోచన కూడా రావటం లేదు నాకు అన్నాడు దామోదర్ బేలగా. తండ్రి పరిస్థితిని అర్థం చేసుకున్న అంతర్ సరే అన్నట్టుగా చిన్నగా తలూపాడు. గదిలోకి వెళ్ళి చీకటిగా ఉన్న ఆ గదిలో లైట్ వేశాడు అంతర్. చీకట్లో అలా కూర్చొని మౌనంగా ఏడుస్తోంది నిత్య. నిత్య, ఏంటిది చీకట్లో ఏం చేస్తున్నావు, బయటికి రా అన్నాడు అంతర్. అంతు అని పిలిచింది నిత్య. నిత్య గొంతు ఎక్కడో బావిలో నుండి వస్తున్నట్లుగా ఉంది. అంతు, నా రాజ్ ఎక్కడున్నాడో తెలిసిందా అని అడిగింది నిత్య బేలగా. ఇంకా లేదు, నేను ఎంక్వైరీ చేయిస్తాను, నువ్వు ధైర్యంగా ఉండు అన్నాడు అంతర్. లేదంతు, నా ధైర్యమే నా రాజ్, అలాంటిది నా రాజ్ కనిపించడం లేదంటే నా వల్ల కావడం లేదు అని అంటూ పైకి లేవబోయి కళ్ళు తిరిగినట్టు అనిపించి చిన్నగా తూలింది నిత్య. అది గమనించిన అంతర్ ఒక్కసారిగా నిత్యను పట్టుకున్నాడు పడిపోకుండా. అప్పుడే అక్కడికి వచ్చిన ముకుందరావు, ఏరా నీ రక్తంలోనే ఇలాంటి దుర్బుద్ధి గుణాలు ఉన్నాయా ఏంటి? వాడు అంత నిష్కల్మషంగా నీతో ఉంటే నువ్వు మాత్రం వాడు కనిపించకుండా పోయి 2 రోజులు అయిందో లేదో దీని గదిలోకి దూరావా అన్నాడు ముకుందరావు. ఒక్క నిమిషం. ఆ మాటకి అంతర్ పిడికిలి కోపంతో బిగుసుకుపోయింది. కానీ కోపాన్ని తమాయించుకుని తన చేతిలో ఉన్న నిత్యను స్టడీగా నిలబెట్టాడు అంతర్. అదిగా తాతయ్య గారు అంటూ ఏదో నిత్య చెప్పబోయింది. కానీ వద్దన్నట్టుగా చిన్నగా ఆమెకు కళ్ళతోనే సైగ చేశాడు అంతర్. ఆ సమయంలో ఏమీ మాట్లాడడం ఇష్టం లేని అంతర్ అసహ్యంగా ఒక్క చూపు ముకుందరావు వైపు చూసి మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అంతర్. దామోదర్ ఫోన్కి పోలీసుల ఫోన్ నుండి వచ్చింది ఫోన్. ఏరియాలో అనుమానాస్పదంగా ఒక యాక్సిడెంట్ జరిగిందని మీరు ఒకసారి రండి అని ఎస్ఐ అన్న మాటలు విని మరింతగా బెదిరిపోయాడు దామోదర్. అడుగు తీసి అడుగు కూడా వేయలేనేమో అన్నట్టుగా కూలబడిపోతున్నాడు దామోదర్. అది గమనించిన అంతర్ తండ్రికి బాసటగా నిలబడి, ఎందుకు డాడీ అంతగా భయపడుతున్నారు మీరు? వెళ్తే విషయం ఏంటో తెలుస్తుంది కదా, నడవండి వెళ్దాం అని అంటూ దామోదర్ అంతర్ బయలుదేరుతూ ఉంటే నేను వస్తాను అని అంటూ ముకుందరావు కూడా వాళ్ళ వెంట బయలుదేరాడు. ముగ్గురు కలిసి పోలీసులు చెప్పిన ఆ లొకేషన్కి వెళ్ళారు. ఆ ఏరియాని చూస్తూ ఉంటే ఏవో జ్ఞాపకాలు చుట్టుముట్టాయి దామోదర్ని. కానీ వాటన్నిటినీ కూడా పక్కన పెడుతూ ఎస్ఐని కలిశాడు అంతర్ దామోదర్. ఎస్ఐ వీళ్ళని చూసి రండి అంటూ అడుగు ముందుకు వేశాడు ఎస్ఐ. ఎస్ఐని అనుసరించారు ముగ్గురు. అక్కడ రోడ్డుకు ఒక పక్కగా ఉన్న తుప్పల్లోకి దూసుకు వెళ్ళిపోయింది ఒక కారు. ఆ కారును చూడగానే బోరున ఏడుస్తూ ప్రణయ్ అంటూ కార్ డోర్ ఓపెన్ చేయడానికి ప్రయత్నించాడు దామోదర్. దామోదర్ నాపుతూ, అయితే ఈ కారు మీ అబ్బాయిదంటారా అని అడిగాడు ఎస్ఐ. అంతర్కి అర్థమైంది ఆ కారు ప్రణయ్దేనని. దామోదర్ ఏమీ చెప్పే పరిస్థితులు లేడు కాబట్టి బోరున ఏడుస్తూ కొంతసేపటికి సర్దుకొని అది నా కొడుకు కారే, నా కొడుకు ఏడి అంటూ ఏడుస్తున్నాడు దామోదర్. ముకుందరావు పరిస్థితి అయితే ఘోరంగా ఉంది. కుప్ప కూలిపోయినట్టుగా అయిపోయాడు. గుండె దడ పెరిగిపోయి కంట్లో నుండి కన్నీళ్లు తన ప్రమేయం లేకుండా వస్తుండటంతో అక్కడే ఉన్న ఒక గట్టు మీద కూర్చుండిపోయాడు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి ముకుందరావుకి. చుట్టుపక్కల గాలిస్తున్నాము, ఎక్కడా ఏమీ ఆనవాలు తెలియడం లేదు. మీ అబ్బాయి ఫోన్ కూడా కారులోనే ఉంది. మరి ఎవరైనా దుండగులు అటాక్ చేశారేమోనని అనుకుంటున్నామన్నాడు ఆ ఎస్ఐ. దామోదర్కి ఎస్ఐ చెప్పే ఏ మాటలు కూడా వినిపించడం లేదు. ధారాపాతంగా ఏడుస్తూనే ఉన్నాడు అంతర్. మనసులో బాధ సుడులు తిరుగుతూనే ఉంది. కళ్ళలో నుంచి కన్నీళ్లు చిమ్ముతున్నా సరే దాన్ని బయటకి కనపడనివ్వకుండా స్థిరంగా ఉండి ఎస్ఐతో మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నాడు అంతర్. ఈలోగా ఒక కానిస్టేబుల్ వచ్చి, సార్, ఇక్కడ కాస్త దూరంలో ఉన్న ఇంట్లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది సార్ అన్నాడు కానిస్టేబుల్. అయితే ఫైర్ స్టేషన్కి ఫోన్ చేయండి, అక్కడ పరిస్థితి ఏంటో కనుక్కొని రిజిస్టర్ చేయండి అన్నాడు ఎస్ఐ. ఆ మాటలు విన్న అంతర్కి ఏవో అనుమానం అనిపించింది. ఎస్ఐ గారు ఒక్కసారి అక్కడికి వెళ్ళి చూద్దామా అని అడిగాడు అంతర్. అదేదో ఫైర్ యాక్సిడెంట్ అంటున్నారు, దానికి మీ కేసుకి సంబంధం లేదన్నాడు ఎస్ఐ. ప్లీజ్ సార్, ఒక్కసారి వెళ్ళి చూద్దాం రండి అన్నాడు అంతర్. సరే నీ ఇష్టం, నడవండి అన్నాడు ఎస్ఐ. డాడీ మీరు ఇక్కడే కారులో కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అన్నాడు అంతర్. లేదు అంతర్, నేను కూడా వస్తానన్నాడు ఏడుపుని దిగమింగుతూ దామోదర్. అక్కడ ఎలాంటి విషయం తెలుస్తుందో తెలియదు, ఒకవేళ ఏదైనా వినకూడని వార్త ఏదైనా వినాల్సి వస్తే తండ్రి పరిస్థితి ఏంటో అని భయపడిపోయాడు అంతర్. ముకుందరావుకి అయితే అక్కడ జరిగే ఏ సంభాషణ కూడా వినిపించడం లేదు. అసలు భయానికి బాధకి కళ్ళు బయర్లు గమ్మిపోతున్నాయి ముకుందరావుకి. కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉన్నాయి. దాంతో లేచి ఓపికని కూడలేక అలా మౌనంగా ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయాడు ముకుందరావు. ఫైర్ యాక్సిడెంట్ జరిగిన ఆ ఇంటి దగ్గరికి చేరుకున్నారు ఎస్ఐ, కొంతమంది కానిస్టేబుల్స్, అంతర్ అలాగే దామోదర్ కూడా. ఫ్రెండ్స్, మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది కదా, వాళ్ళు ఇప్పుడు వచ్చిన ఇల్లు మన కోమలి ప్రణయ్ని తగలబెట్టినదే. ఇంటి పరిస్థితి చూడగానే ఎస్ఐకి అర్థమైంది ఇది ఫైర్ యాక్సిడెంట్ కాదని. అంతరికి ఎందుకో కాళ్ళు వణుకుతున్నాయి. కానీ లేని ధైర్యాన్ని కూడగట్టుకుంటూ ఇంట్లోకి ప్రవేశించి ఒక్కొక్క గది చూస్తూ లోపలికి వెళ్ళిన అంతర్కు లోపల బెడ్రూమ్లో కాలిన మంచము, కుర్చీలు, కర్టన్లు దర్శనమిచ్చాయి. వాటి వైపే చూస్తున్న ఎస్ఐకి పరిస్థితి కాస్త అర్థం అవసాగింది. కానీ అంతరికి మాత్రం ఏమీ అర్థం కాక చూస్తూ నిలబడ్డాడు. ఎవరో కావాలనే కిరసనాయిలు వేసి గదిని తగలబెట్టారు అన్నాడు ఎస్ఐ. ఆ మాట వింటూనే గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి అంతరికి. దామోదరికి గుండెలు చిక్కబెట్టుకుని ఎస్ఐ ఏం చెప్తున్నాడో ఆతృతగా చూస్తూ నిల్చున్నాడు. ఇలా చూసి మనం ఏమీ చెప్పలేం, క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తే వాళ్ళే చూసుకుంటారన్నారు ఎస్ఐ. దామోదర్ని అక్కడ కూర్చోబెట్టి మంచాన్ని తీక్షణంగా చూసిన అంతరికి మంచంపై వ్యక్తిని కాల్చిన ఆనవాళ్లు కనిపించడంతో ఏదో అనుమానం తొంగి చూసింది. అదే విషయాన్ని ఎస్ఐని అడగటంతో నాకు కూడా అదే అనుమానం వచ్చింది, కానీ ఇప్పుడు ఈ విషయం బయట పెడితే మీ నాన్నగారు తట్టుకోలేరు. అదే కాక ఆ వ్యక్తి మీ తమ్ముడు అవునో కాదో ఇంకా మనకు తెలియదు కాబట్టి క్లూ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి చెక్ చేస్తే విషయం బయటపడుతుంది. అప్పటిదాకా మీరు ఓపికగా ఉండండి అన్నాడు అంతర్తో ఆ ఎస్ఐ. ఆ ఎస్ఐ ఎవరికో ఫోన్ చేసి విషయాన్ని చెప్తూ అంతర్ ఇల్లు మొత్తం కూడా పరిశీలించాడు. ఎక్కడా కూడా ఏ ఫోటో కానీ ఏ ఐడెంటిటీ కానీ లేదు. అంటే ఎవరో కావాలని వాళ్ళ ఐడెంటిటీని దాస్తూ మనిషిని తగలబెట్టి ఇక్కడి నుంచి పారిపోయారన్నమాట అని మనసులో అనుకున్నాడు అంతర్. చూస్తూ ఉండగానే క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ పనులు వాళ్ళు మొదలుపెట్టారు. జరగాల్సిన అన్ని ఫార్మాలిటీస్ జరుగుతూ ఉన్నాయి. దామోదర్ ఉలుకు పలుకు లేకుండా మౌనంగా కన్నీరు కారుస్తూ కూర్చున్నాడు. అంతర్ జరిగేది గమనిస్తూ ఇంటి పరిసరాలను ఏదైనా ఆధారం దొరుకుతుందేమోనని చుట్టూ చూస్తూ ఉన్నాడు. కానీ అంతర్కి ఏమీ దొరకలేదు. అంతలో ఎస్ఐ అంతర్ని పిలిచి, మీకు ఈ విషయం జరగడానికి కొద్ది రోజుల ముందు ఏమైనా బెదిరింపు కాల్స్ కానీ, చుట్టాలతో బంధువులతో ఏమైనా తగాదాలు కానీ, లేదా ఏదైనా సరే వాంటెడ్ ఇన్సిడెంట్ ఏమైనా జరిగాయా అని అడిగాడు ఎస్ఐ. లేదని సమాధానం చెప్పాడు దామోదర్. ఆలోచించి నిదానంగా చెప్పండి, మీరు చెప్పే ఏ చిన్న ఇన్ఫర్మేషన్ అయినా మీ అబ్బాయిని పట్టుకోవడానికి హెల్ప్ చేయొచ్చు అన్నాడు ఎస్ఐ. ఎంత ఆలోచించినా దామోదర్కి ఏమీ గుర్తుకు రాలేదు. దాంతో లేదు అని చెబుతూ ఒక్క క్షణం ఆగి అది అని అంటూ చెప్పడానికి మొహమాట పడుతున్నట్టుగా ఆగిపోయాడు దామోదర్. అది గమనించిన ఎస్ఐ ఆయన్ని చూస్తూ, పర్వాలేదు, ఎంత చిన్న విషయమైనా సరే చెప్పండి అని అన్నాడు ఎస్ఐ. సరిగ్గా వాడు కనిపించకుండా పోయిన రోజే నా ఫోన్కి ఏదో అన్నోన్ నెంబర్ నుంచి వాడి న్యూడ్ ఫోటో వచ్చింది. కానీ అది నేను అంత పెద్దగా పట్టించుకోలేదు. ఎవరో వాడి ఫ్రెండ్స్ ఆకతాయితనంగా పెట్టుంటారులే అని లైట్ తీసుకున్నానన్నాడు దామోదర్. ఆ మాటలు విన్న అంతర్కి తన ఫోన్కి కూడా అలాంటి ఫోటోనే రావడం గుర్తొచ్చి ఎస్ఐకి ఆ విషయాన్ని చెప్పాడు అంతర్. ఇద్దరికి ఆ న్యూడ్ పిక్ వచ్చిన సమయం వచ్చిన ఫోన్ నెంబర్ ఒకటే అవడానికి గమనించి ఎస్ఐ తన ఆలోచన తానుండగా వణుకుతున్న కంఠంతో, సార్ నా ఫోన్కు కూడా అలాంటి ఫోటోనే వచ్చింది సార్ అని అంటూ తన ఫోన్ కూడా చూపించాడు ముకుందరావు అక్కడికి వస్తూ. ఆ ఫోన్ తీసుకొని చూసిన ఎస్ఐ, నిజమే, అందరికీ ఒకే సమయానికి ఈ ఫోటో ఫార్వర్డ్ అయింది. కానీ ఈ నెంబర్ ఎవరితో తెలుసుకోవాలి, అప్పుడు విషయం బయటపడుతుంది అన్నాడు ఎస్ఐ. ఎవరో ప్రణయ్ పరువు తీయాలని అనుకున్నారు. ఆ తర్వాత ఏం చేశారు వాడిని? ముందు ఆ మనిషి ఎవరో తెలియాలి అని తన మనసులో అనుకున్నాడు అంతర్. సమయం పడుతూ ఉందని చెప్పడంతో బలవంతంగా అంతర్ ముకుందరావుని దామోదర్ని అక్కడి నుంచి ఇంటికి పంపించేశాడు. కానీ అంతర్ మాత్రం అక్కడే ఉండిపోయాడు పోలీసుల దగ్గర. రోజంతా కూడా తిండి తిప్పలు మాని ఆ క్లూ డిపార్ట్మెంట్ వాళ్ళ చుట్టూనే తిరుగుతూ ఉన్నాడు అంతర్. ప్రణయ్ గురించి ఏమైనా తెలుస్తుందేమోనని కిరసనాయిల్ పోసి రూమ్లో లాక్ చేసి ఎవరో మనిషిని తగులబెట్టారు. కానీ డెడ్ బాడీ పీసెస్ కూడా ఇక్కడ లేవు. అంటే డెడ్ బాడీని వాళ్ళు తీసుకువెళ్ళి మరెక్కడైనా పాతి పెట్టడమో లేదా మరేదైనా చేసి ఉండొచ్చన్నారు క్రైమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు. ఆ మాటలు విన్న అంతర్ నిలువెల్లా కృంగిపోయాడు.
మోకాళ్ళ మీద పడి గట్టిగా ఏడ్చాడు. ఉదయం నుండి తండ్రి ముందే ఏడిస్తే తండ్రి మరింతగా బేలపడతాడని ఆలోచించిన అంతర్ ఇక తనలో ఉన్న ఎమోషన్స్ని దాల్చుకోలేకపోయాడు. దిక్కులు పెక్కటిల్లేలా ఏడ్చాడు ఎన్నోసార్లు. తండ్రి దగ్గర నుంచి ఫోన్ రావడం, తను కట్ చేయడం చేస్తూనే ఉన్నాడు. ఇక తప్పదు, విషయం చెప్పాలి, కానీ ఇలా ఫోన్లో వద్దు, ఇంటికి వెళ్ళి విషయం చెప్పాలనుకుంటూ అక్కడి నుంచి బయలుదేరాడు అంతర్. అంతర్ని చూస్తూనే ఒక్క ఉదుటన అంతర్ దగ్గరికి వచ్చి ఏమైనా తెలిసిందా అని అడిగింది దేవయాని. తల్లి పరిస్థితి అర్థం చేసుకున్న అంతర్ ఇంకా ఏమీ తెలియలేదమ్మా అని అంటూ అబద్ధం చెప్పాడు అంతర్. కానీ అంతర్ మొహాన్ని చూసిన దామోదర్కి ఏదో అనుమానం వచ్చింది. దాంతో కాస్త పరిస్థితి సర్దుకున్న తర్వాతే అంతర్ దగ్గరికి వచ్చి ఏం జరిగింది, నిజం చెప్పరా, ఇంతకు మించి బ్రతిమలాడే ఓపిక కూడా నా దగ్గర లేదు అని అన్నాడు దామోదర్ దీనంగా. ఇక అంతర్కి చెప్పక తప్పలేదు ఏం జరిగిందో. తమ్ముడు ఇక లేడు డాడీ, వాడిని ఎవరో తగలబెట్టేశారు. ఈ విషయం అమ్మకి ఎలా చెప్పాలో తెలియక అబద్ధం చెప్పాను అని అన్నాడు అంతర్ బాధతో వణుకుతున్న కంఠంతో. నిలువున కృంగిపోయాడు దామోదర్. అక్కడే కింద పడి ఏడవడం స్టార్ట్ చేశాడు దామోదర్. కథ ఇంకా ఉంది. మరి ప్రణయ్ని చనిపోయాడని వీళ్ళకి తెలిసింది, కానీ ప్రణయ్ని కోమలియే చంపిందని ఎలా తెలిసింది? మరి కోమలి మీద పగ తీర్చుకోమని అంతర్కి చెప్పింది ఎవరు? మరి నిత్యకి ఏం జరిగింది? నిత్య కడుపులో బిడ్డ ఏమైంది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.